మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క ఆలోచనలకు అందరూ సహకరించకపోవచ్చు. నిర్ణయాలు, ఆలోచనలు మీకే ఆ యొక్క ఫలితాలు పొందే అవకాశం మీ పైన ఎక్కువగా ఉంటుంది. ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనపరంగా ఈరోజు కొంచెం ఆశాజనకంగానే ఉంటుంది. రావలసినటువంటి ధనం చేతికి వస్తుంది. మేషరాశి వారు ఈరోజు లలితా అష్టోత్తర నామాలు పఠించడం లేదా చిత్రాన్నాన్ని, పులిహోరను అమ్మవారికి నివేదన చూపెట్టి పిల్లలకు పంచడం వలన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. కొంచెం ఒత్తిడి పెరగవచ్చును. మిత్రులతోని జాగ్రత్తగా ఉండండి. ఇంటి లోపల సంతోషంగా ఉంటుంది. మీకు రావలసినటువంటి డబ్బు కొంత చేతికి వస్తుంది. ఉద్యోగం చేసేవారికి అనుకూలంగా ఉన్నది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వృషభ రాశి వారు ఈరోజు దుర్గాదేవికి ఎర్రని వస్త్రాన్ని సమర్పించడం మరింత శుభయోగం చేకూరుతుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా అనుకూలంగా ఉంది. రావలసిన డబ్బులు చేతికొస్తాయి. నూతన ప్రయత్నాలు ప్రారంభమవుతాయి. మిత్రుల యొక్క సహకారం మీకు లభిస్తుంది. మీ యొక్క ఇంటి లోపల శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రస్తావన జరుగుతుంది. సంతానం గురించి శుభవార్తను కూడా ఈరోజు మీరు వినే అవకాశం ఉన్నది. మిథున రాశి వారు ఈరోజు అమ్మవారికి దుర్గాదేవికి బెల్లపన్నమం నివేదించడం మరింత శుభయోగాన్ని చేకూరుస్తూ ఉంది.